తండ్రి, కుమార, పరిశుద్ధాత్మకు మహిమ కలుగునుగాక. ఈనాటి జీవవాక్యం: మీరు ప్రభువును స్తుతింపుడు, ప్రభునకు నూతన గీతము పాడుడు, భక్త సమాజమున అతనిని స్తుతింపుడు. కీర్తన నూట నలభై తొమ్మిది వచనము ఒకటి. ప్రియ దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, ప్రభునామములో మీకు తండ్రి దేవుని కృపయు యేసునాథుని శాంతియు మీకు కలుగునుగాక. స్తుతి అనగా పొగడడం, గౌరవించడం, ప్రేమించడం, దేవుని కార్యాలను కీర్తించడం. పరలోకములో దేవుని సాన్నిధ్యములో దేవుని నిత్యము స్తుతించుటకు దేవదూతల గణములు కలవు. అలాగనే భూలోకములో కూడా దేవుడు నిత్యము స్తుతించబడాలి. భూలోకములో దేవునిని స్తుతించడం జీవం కలిగిన ప్రతి వ్యక్తి చేయవలసినటువంటి విధి. దేవునిని స్తుతించడం వలన దేవునికి ఏమీ జరగదు, కానీ మానవాళికి సకల మేలులు ప్రాప్తిస్తాయి. దేవునిని స్తుతించడం అనగా మానవాళి మనుగడను బలపరుచుకోవడం, పవిత్రతను సంతరించుకోవడం అని అర్థం. దేవునిని స్తుతించడం వలన మానవాళికి అనేక లాభాలు చేకూరుతాయి. రాజుల దినచర్య రెండవ గ్రంథము ఇరవయో అధ్యాయము ఇరవై రెండవ వచనంలో, వారట్ల స్తుతిగీతము పాడుచుండగా ప్రభువు ఇశ్రాయేలీయుల మీదికి దండెత్తి వచ్చిన శత్రు ప్రజలను కలవరము పుట్టించి వారిని చిందరవందర చేశాను అని వాక్యం పలుకుతూ ఉంది. కీర్తన ఐదు వచనము పదకొండులో, నీ నామమును ప్రేమించువారు నిన్ను తలంచుకొని ప్రమోదము చెందుదురు అని. కీర్తన ఇరవై ఎనిమిది ఏడు ప్రకారం ఆయన బలముగా డాలుగా తన ప్రజలకు ఉండును అని వాక్యం పలుకుతుంది. అలాగనే దైనందిన జీవితంలో తలెత్తే ఇబ్బందులను చాలా చిన్నవిగా కనిపించును మనం దేవుణ్ణి స్తుతించడం ద్వారా. అపోస్తలుల కార్యములు పదహారు అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాల్లో మనం చూసినట్లయితే, ఫిలిప్పీ చెరసాలలో ఉన్న పౌలు శిలాసులు అర్ధరాత్రి అంతయు దైవస్తుతి గీతములు పాడుచుండగా ఆ చెరసాల పునాదులు కంపించి తలుపులన్నీ తెరుచుకొనెను. ఆ విధంగా దేవుని స్తుతి చేసిన ప్రతి భక్తుడు దేవుని మేలులను పొందుకొనెను. స్వస్థతలు, విడుదల, ఆనందం, ఆయుష్, బలం, నూతన జీవం దేవుని స్తుతి ద్వారానే కలుగును. కావున దేవుని బిడ్డలారా, పునీత పౌలు గారు తెస్సలోనిక ప్రజలకు రాసిన మొదటి లేఖ ఐదవ అధ్యాయంలో పద్దెనిమిదవ వచనములో పలికినట్లు అన్ని వేళలా కృతజ్ఞతతో ప్రభువుని స్తుతించుదాం అన్నట్లుగా మనమును మన జీవితకాలంలో సర్వదా దేవునిని స్తుతించుదాం. ఆ భగవంతుని దీవెనలను మేలులను నిత్యము పొందుకుందాం.
ప్రార్థించుదము. మహాగణుడువైన మా దేవ, మీకు మా వందనం. మీరు మా జీవితాలలో ఎలలేని గొప్ప కార్యాలు చేస్తున్నారు. అయినప్పటికీ వానిని మేము గుర్తించలేక మేము నిందిస్తున్నాము. మా దోషాలను మన్నించి మేము ఎల్లవేళలా స్తుతించు భాగ్యాన్ని మాకు ఇవ్వమని మీ పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్ము దీవించునుగాక. ఆమేన్.